డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామంలో శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ సందర్భంగా తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ఈవో అల్లు దుర్గా భవానీ హంసవాహనం కన్నుల పండుగగా పూలదండలు ప్రత్యేక దీపాలంకరణతో అలంకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కళ్యాణ మహోత్సవ సందర్భంగా తెప్పోత్సవ కార్యక్రమం జరగడంతో తాను తన కుటుంబ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఈవో అల్లు దుర్గా భవానీ మాట్లాడుతూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, వారికి ఏ అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే బాణసంచా ఏర్పాటు చేశామని భక్తులందరూ తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేగాయమ్మపేట జమీందార్ మునిమనవడు వాడ్రేవు సుందర రత్నాకర శర్మ, ప్రధాన అర్చకులు శ్రీకాంత్, విసు మరియు దేవస్థానం వేద పండితులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
రూపం పితోత్తర రూపం ప్రజా సంధిః ప్రజననగో సంధానం ఇత్యధిప్రజం అధాధ్యాత్మం అధరాహనుః పూర్వరూపం ఉత్తరాహనురుత్తర రూపం వాక్సంధిః జిహ్వాసంధానం ఇత్యధ్యాత్మం.
భీమేశ్వర సహిత లక్ష్మీనారాయణ
భీమేశ్వర సహిత లక్ష్మీనారాయణ స్వామినే నమః.
స్వామినే నమః. అపరాధ పూర్వక సాష్టాంగ.
అపరాధ పూర్వక సాష్టాంగ.
శ్రావయామి. యోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి. హర హర మహాదేవ.
ఉండు, మీరు కాదు, నువ్వు అనుకో, తర్వాత ఇస్తారు నీకు వాళ్ళు అయిపోయాక.
శోభయ మమ ముసలేన నిష్పేషయ నిష్పేషయ మమ బాణైః సంత మమ నరకభయాన్ మాముద్ధరోద్ధ మామాచ్ఛాదయాచ్ఛాదయ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ భీమనాథ నమస్తే నమస్తే నమః. మంగళం భీమభాయ మంగళం. తంకుటింకుతడాడో డౌ డడా డడా డా డై డండు డిడౌ డడడడాడం డడడడడం డడం డడం డడడండం డడడండం డడడండ అష్టాదశవాద్య సంఘోషితాస్తాది పరిగళిత తటాతకా వరుణయా మహోత్సవ యక్ష రక్షాంసి భీషయ భీషయ మమ అశేష భూతాని విద్రావయ విద్రావయ మమ కూష్మాండ భూత బేతాళ మారీగణ బ్రహ్మరాక్షసగణాన్ సంత్రాసయ సంత్రాసయ మమ.